Sonia అయితే ఎలిమినేట్ అవ్వడం నాకైతే అస్సలు నచ్చలేదు, నచ్చలేదు, నచ్చలేదు.
ఎందుకని?
ఆ, ఎందుకనంటే మంచిగా ఆడుతుంది, ఎందుకు అట్లా చేయడం నాకు నచ్చలేదు. ఎందుకు మంచిగా ఆడుతుంది కదా.
మళ్ళీ మళ్ళీ ఎయిత్ వీక్లో వస్తుంది లోపలికి అని ప్రచారం వస్తుంది, అది ఎంతవరకు?
సరే రీఎంట్రీ అయితే సంతోషమే, మంచిగానే ఆడుతుంది కదా, ఎందుకు ఎలిమినేట్ చేయాల్సిన అవసరం ఏముంది? ఈ బిగ్ బాస్ అయితే తప్పు అయితే జరుగుతుంది, ఆ? దాన్ని మాత్రం కరెక్ట్ చేసుకొని చేయాల్సిన అది మీది, దాన్ని బట్టి చూసుకోవాలి మీరు, అంతే. ఇంకేమైనా మాట్లా
మళ్ళీ రీఎంట్రీ కంపల్సరీ వస్తుంది అని అంటారా?
ఆ, ఖచ్చితంగా వస్తుంది. మా మా అభిమానుల వల్ల ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రావాల్సిందే, వచ్చి తీరుతుంది, ఖచ్చితంగా వస్తుంది.
నిఖిల్కి ఆమెకి ఏదో టాక్ నడుస్తుంది బిగ్ బాస్ హౌస్లో అని అంటున్నారు.
అంటే బ్రో మామూలుగా జరిగేది జరుగుతుంటుంది, దాని గురించి అని దీనికి దానికి సపరేట్, అది దాని గురించి మనము మాట్లాడాల్సిన అవసరం లేదు.
ఆల్రెడీ సోనియాకి లవర్ ఉన్నాడు కదా, మళ్ళీ లోపల నిఖిల్తోని లవ్ ఎఫైర్స్ ఏమైనా పెడుతున్నారు?
సరే ఇప్పుడు వెళ్ళి ఇది మన బ్రహ్మానందం చెప్పినట్టు హోమ్ థియేటర్ హోమ్ థియేటరే, మల్టీప్లెక్స్ మల్టీప్లెక్సే, ఏ దానికి అది ఉంటుంది, అంతే.
సోనియా మళ్ళీ
రీఎంట్రీ ఖచ్చితంగా కావాలి, ఖచ్చితంగా కావాలి, రావాల్సిందే. సోనియా ఖచ్చితంగా రావాల్సిందే. ఓకే, ఆ, అభిమాని, ఆ, ఓకే.
సోనియా అభిమాని,
ఆ.
మీరు ఎక్కడి నుంచి వచ్చారా?
నేను దేవరకొండ నుంచి వచ్చిన చూడ్డానికి అసలు జస్ట్.
దేవరకొండ. సోనియా అభిమాని.
చాలా అంటే చాలా. Okay, thank you bro. Okay.